ఏంటండి? రెండవదిగా దేవుని వాక్యము మన జీవితంలో ఉండాలి. మొదటిదిగా క్రీస్తు మనలో ఉండాలి, రెండవదిగా దేవుని వాక్యము మనలో ఉండాలి. చూడండి, యోహాన్ గారు రాసినటువంటి మొదటి పత్రిక యోహాన్ గారు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము ఇరవై నాలుగో వచనము.
అయితే మీరు మొదట నుండి దేనిని వింటిరో అది మీలో నిలువనీయుడి.
ఆ, మొదటి నుండి దేనిని వింటిరో అది మీలో నిలువనీయుడి.
మీరు మొదట నుండి వినినది మీలో నిలిచిన యెడల మీరు కూడా కుమారుని యందును
మీరు మొదటి నుండి వినినది మీలో నిలిచిన యెడల మీరు కూడా కుమారి కుమారుని అందును తండ్రి అందును నిలుతురు.
తండ్రి యందును నిలుతురు.
హల్లెలూయా. మనము మొదటి నుంచి ఏది వింటున్నాము? దేనిని విని మనం రక్షించబడ రక్షించబడ్డాము? దేనిని విని మనము రక్షణలోనికి రాగలిగాము? దేవుని వాక్యము వినే, దేవుని మాట వినే, దేవుణ్ణి తెలుసుకునే. రక్షణ సమయంలో సాక్ష్యము చెప్పిన తర్వాతనే అయ్యగారులు మనము అయ్యగారులు మనల్ని ఏం చేస్తారండి? బాప్తిసం ఇస్తారు. అప్పుడు అడుగుతారు కదా, అడగలేరా ఎవరు మిమ్మల్ని? అడిగారా లేదా? నిజంగా మీరు క్రీస్తును అంగీకరించి ఉన్నారా సొంత రక్షకునిగా? అంగీకరించారా లేదా? నీ పాత రోజు జీవితాన్ని మీరు సమాధి చేశారా లేదా విడిచిపెట్టారా అని అడుగుతారా లేదా? అడిగే ఉన్నారా? అడుగుతారు ఖచ్చితంగా. ఒకవేళ అడిగితే మరి అప్పుడు ఏ మాటను బట్టి మనము క్రీస్తును అంగీకరిస్తుంటున్నాం? ఏ మాటను బట్టి మనము దేవునిలోనికి వస్తున్నాం? ఎవరు చెప్పినప్పుడు దేవునిలోనికి వచ్చాం? ఆ విశ్వాసము ఎక్కడి నుంచి కలిగింది? అదే విశ్వాసము రాను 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 ఏమవుతుంది? వృద్ధి పొందాలా లేకపోతే మన విశ్వాసములో మనం ఎదుగుచున్నామా లేకపోతే దిగజారిపోతా ఉన్నామా? ఈ ఆత్మీయ యాత్రలో మనం బలపడగలుగుతున్నామా లేదా బలహీనపడుతున్నామా? ఎప్పుడు బలహీనపడతామో చెప్పగలుగుతారా? వాక్యానికి దూరమైనప్పుడు, వాక్యము అందకపోతే. మీరు ఇప్పుడు బ్రతికి ఉన్నారని అంటే మీ చుట్టుపక్కల ఆక్సిజన్ ఉంది, అవునా కదా? ప్రాణవాయువు అనేది ఉంది. ఒకవేళ అది నీకు అందకపోతే ఏమవుతాం? ఏమైపోతామండి? నీకు వెంటిలేటర్ పెట్టి ఆక్సిజన్ అందించాల.
ఎందుకంటే నీవు ఆక్సిజన్ పొందుకోలేకపోతున్నావు కాబట్టి నీకు ఇంకొకరు సహాయపడాలి. అది చేసి ఏ హాస్పిటల్స్లోనో లేకపోతే ఇంట్లోనో ఏదో రకంగా నువ్వు దాన్ని పొందుపరుచుకోవాలా, పొందుకోవాలా. మరి వాక్యమును పొందుకొని వాక్యము చేత మనం రాబట్టబడి దేవుని మార్గంలోనికి వచ్చిన తర్వాత ఆ వాక్యమును ఇంకా ఎక్కువగా మనం పొందుకోవాలా, ఎక్కువగా మనము భుజించాలా లేదా తక్కువ భుజించాలా? ఎక్కువ భుజించే వారముగా ఉండాలా, ఎక్కువ వినే వారముగా ఉండాలా, గ్రహించుకునే వారముగా ఉండాలా, చదివే వారముగా ఉండాలా, రోజు రోజుకి దాని యొక్క క్రమాన్ని పెంచుకుంటా పోవాలా, దాని యొక్క విధానములోని ఇంకా అభివృద్ధి చెందాలా. ఆ వాక్యము మొదటంట నేను రోజు నాలుగు అధ్యాయాలు చదువుతానండి, రోజు మూడు సార్లు ప్రార్థన చేస్తానండి, మొదటి ఆ ఈ సాక్ష్యం చెప్తారు. రాను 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 వాక్యం చదివే టైం లేదు, ప్రార్థన చేసే టైం లేదు అనే కాడికి వచ్చేస్తుంది ఆత్మీయ జీవితం. లేదండి టైము. జీవవాయువు ఎక్కడి నుంచి వస్తుందండి? ఈ నేచురల్, ఇది సృష్టి దేవుడు సృష్టించాడు కాబట్టి ఇది పొందుకుంటున్నావు. నీ శరీరానికి ఒక జీవవాయువు అది ఉంది, అది పొందుకుంటున్నావు. మరి నీ ఆత్మకు ఒక జీవవాయువు ఉంది. జీవాత్మను నీ యొక్క నాసికా రంధ్రములో దేవుడు ఊదాడు. ఆ జీవవాయువును నువ్వు పొందుకోవాలి అని అంటే, నీ ఆత్మ ఎప్పుడునూ జీవింప చేయాలి, జీవింపబడాలి అని అంటే ఈ జీవవాయువును నీవు పొందుకోవాలి కదా. దీన్ని ఎందుకని దూరం చేసుకుంటున్నావు? ఇది ఎందుకు అంత అక్కరలేదా? ఈ శరీరము కోసము ఎంత ప్రయాసపడుతున్నావు? ఈ శరీరం రక్షించడం కోసము నువ్వు అనేక రకాలైనటువంటి హాస్పిటల్స్కి వెళ్ళి లక్షలు లక్షలు ఖర్చు పెట్టి వెంటిలేటర్ మీద నీవు జీవాన్ని పొందుకునే ప్రయత్నం చేస్తున్నావు. మరి నీ లోపల ఉన్న జీవాత్మకు జీవవాయువు ఈ పరిశుద్ధ గ్రంథమైనప్పుడు దాన్ని ఎందుకని మనం పట్టించుకోలేకపోతున్నాం? అదెందుకండి నిర్లక్ష్యం చేస్తూ ఉంటున్నాం మనము? శరీరాన్ని మనము అంత బాగుగా కాపాడుకోగలుగుతున్నామే, శరీరాన్ని మనం అంతగా దాన్ని పోషించగలుగుతున్నామే. దానికి ఎక్కడ ఎక్కడ మీరు చూడండి, సమ్మర్లో ఈడ కూర్చోలేరు ఒక్కరు కూడా. ఆహా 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 అనుకుంటా బయటకు వెళ్ళిపోతున్నారు. ఇక్కడ కూర్చుంటే రెండు నిమిషాలు, మా అంటే పది నిమిషాలు, ఒక పదిహేను నిమిషాలు మీ ఒళ్ళు తడిచిపోద్దేమో చెమటల వలన. కానీ వాక్యము వాక్యము ఎంతగా బ్రతికిస్తుంది. ఆనాడు మరి దేవుని రాకడ సమీపిస్తుండగా అంత దినములో మనం ఉన్నాము. ఆయన వస్తా ఉన్నాడు, ఆయన రాబోతా ఉన్నాడు. తలుపు మీకు వేయబడితే ఇదే మందిరం నుంచి బయటకు వెళ్ళిన తర్వాత దేవుడు పటామని ఇదే క్షణములో ఇక్కడికి వస్తే అప్పుడు మనం ఎక్కడ ఉంటున్నాం? బుద్ధి బుద్ధి లేని కన్యకల వలె, బుద్ధి లేని వారముగా మనం బయట ఉండవలసిన వారమేగా.
ఒకవేళ వాక్యము మనమును నిర్లక్ష్యము చేస్తే, వాక్యము చదవడము నిర్లక్ష్యము చేస్తే మనము కూడా గింటి వేయబడతాం, మనము కూడా త్రోసివేయబడతాం, మనము కూడా దేవుని యొక్క రాజ్యములో చేరలేము, నిత్య జీవాన్ని పొందుకోలేము. అందుకని ఈ లోకములో ఉన్నంత వరకే నువ్వు ఎంతవరకు దీనిని ధ్యానించాలో అంతవరకు ధ్యానించే ప్రయత్నం చేయండి. వాక్యము చదివితే ఖచ్చితంగా మీకు సమాధానం ఉంటుందండి. వాక్యము చదివితే ఖచ్చితంగా మీకు నెమ్మది ఉంటుందండి. వాక్యము చదివితే ఖచ్చితంగా మీకు ఒక దీర్ఘశాంతం ఉంటుందండి. వాక్యము చదివితే మీకు ఒక మార్గం ఉంటుందండి. వాక్యము చదివితే ఖచ్చితంగా నీవు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా నీకు విడుదల వస్తుందండి. మన పాదములకు దీపమై ఉంది అదే. చీకటిలో కూడా నీకు మార్గమును చూపిస్తూ ఉంటుంది. ఆపత్కాలమందు నీవు నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను అంటున్నాడు. నా పాదములకు దీపమై ఉంది అంటున్నాడు. మరి ఎవరు చెప్తున్నాడు? ఆ కీర్తనకారుడు అంత గొప్పగా చెప్తా ఉన్నారు. మనం ఎందుకని ప్రభువా నా పాదములకు నీవు దీపమై ఉండమని ఎందుకు అడగట్లేదు? వాక్యము చదివితే, వాక్యముకు ప్రాధాన్యత ఇస్తే, వాక్యమును మనము గ్రహించుకోగలిగితే, వాక్యములో ఆ శక్తి ఉంది అనుకుంటే మనం ఆ మాటలు పలుకుతాం. వాక్యములో శక్తి లేదు అనుకోండి, మనం ఆ శక్తిని పొందుకోలేము. ఆ శక్తి ఉందని ఎప్పుడైతే నువ్వు గ్రహించుకుంటావో ఆనాడు నువ్వు వాక్యమును చదవడం మొదలు పెడతావు. ఈ పూట మనం అన్నం తినకపోతే నేను బలహీనమైపోతున్నాను అని నీ శరీరం నీకు ఎలా సంకేతం ఇస్తుందో, నీ లోపల ఉన్న దేవుని ఆత్మ కూడా నీకు అదే విధముగా సంకేతాన్ని ఇవ్వాలంట. నీవు వాక్యం చదవట్లేవు, నీ లోపల ఉన్న ఆత్మ బలహీన పడిపోతుంది, దేవుని ఆత్మ నీకు దూరం అవుతుంది అని నీకు సంకేతం ఇవ్వగలిగితే దేవుని ఆత్మ నీలో ఉన్నట్టు. లేకపోతే దేవుని ఆత్మ మనలో లేనట్టే. ఎంతమంది వాక్యం ఈరోజు చదవగలిగారు? ఎంతమంది వాక్యం నిన్న చదివారు? లివింగ్ గాడ్స్ టెంపుల్లో ఉన్న ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నాను, వాక్యము చదవకపోతే దేవుడు మీలో ఉండడు. వాక్యము చదవకపోతే దేవుని ఆత్మ మీలో ఉండదు. వాక్యము చదవకపోతే దేవుడు మిమ్మల్ని నడిపించడు. వాక్యము చదవకపోతే దేవుడు మిమ్మల్ని బలపరచడు. వాక్యము చదవకపోతే దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించడు. వాక్యము చదవకపోతే దేవునికి మీరు దూరం అవుతారు. వాక్యము చదవకపోతే దేవుని కార్యములు మీరు చూడలేరు. వాక్యము చదవకపోతే దేవుని యొక్క గొప్ప కార్యములను మీరు ఖచ్చితంగా చూడలేరు. చెప్తా ఉన్నాను నేను. వాక్యమే అన్నింటికీ ఆధారం అండి. వాక్యమే అన్నింటికీ ప్రాముఖ్యము. వాక్యమే అన్నింటికీ. ఈ నా మాట విని ఈ మాట చొప్పున తన ఇల్లు కట్టుకున్నవాడు ఎలాగో ఆశీర్వదించబడ్డాడో, ఎలాగో వర్ధిల్లాడో, అందును బట్టి మనము కూడా ఒకనాడు వానొచ్చింది, వరదొచ్చింది, ఇసుక మీద కట్టినటువంటి ఆ ఇల్లు వరద కొట్టుకొని పోయింది. వాక్యం మీద కట్టుకున్నటువంటి ఏ గృహము కూడా, ఏ జీవితం కూడా, ఏ ఇల్లు కూడా, ఏ కుటుంబం కూడా ఎట్టి వరద వచ్చినా, ఎట్టి తుఫాన్ వచ్చినా అది కొట్టబడదు, అది కూలిపోదు. వాక్యము సెలవిస్తా ఉంది ఈ మాటలు.
మనకు వాక్యం అవసరం లేదు, దేవుని యొక్క ఆశీర్వాదం కావాలి, దేవుని యొక్క దీవెనలు కావాలి, దేవుని మేలులు కావాలి, మనం ఆశీర్వదించబడాలి, మనము దీవించబడాలి. పట్టుమని బైబిల్ గ్రంథం నుంచి ఒక వాక్యం కూడా చదవలేము. ప్రతిదినము ప్రచురం చేస్తూ ఉంటున్నటువంటి వాక్యమును కూడా చూడలేకపోతున్నారు. అంత బద్ధకస్తులు ఉంటున్నారు. బద్ధకమే మరి దాన్ని ఏమంటారండి? గ్రూపులో ఉన్న వాక్యము తీసి చూడలేకపోతా ఉంటున్నారు. బద్ధకం అనకపోతే ఏమంటారండి దాన్ని? నేను పెడతాను, చూస్తాను, మరలా చెక్ చేస్తా ఎంతమంది చూస్తున్నారో అని. ఎన్ని గంటలకో చూస్తాను. అసలు చూడని వారు కూడా చాలామంది ఉన్నారు ఇప్పటికీ. అంత నిర్లక్ష్యం ఎందుకండి వాక్యం మీద? నేను నా ఫోటో పెట్టట్లేదు కదా, నా ఫోటో ఏమన్నా అక్కడ పెట్టానా? దేవుని వాక్యమే కదా. దేవుని వాక్యం అంటే ఎందుకండి అంత నిర్లక్ష్యము? పోనీ అది షేర్ చేయలేరేమో, అది షేర్ చేయడం మీకు ఇష్టం లేదేమో, స్టేటస్ పెట్టుకోవడం మీకు ఇష్టం లేదేమో, పెట్టుకోకండి, కనీసం చదవండి. మీరు వాక్యాన్ని ఎంత ప్రేమిస్తున్నారో దాన్ని బట్టి అర్థమవుతుంది. నేను స్క్రీన్ షాట్లు చేసుకుంటున్నాను, డిలీట్ చేస్తా ఉన్నాను, కానీ ఈ వాక్యమును బట్టి బలపడుతున్న వారు, ఈ వాక్యమును బట్టి మరలా రిటర్న్ కాల్ చేస్తున్న వారు, ఈ వాక్యమును బట్టి వారు స్టేటస్లో పెట్టుకుంటున్న వారు ఎంతో మంది ఉన్నారండి. నేను మీకు మొన్న చెప్పాను, ఒక నపుంసకుడు, నపుంసకుడు అని అంటే మన బైబిల్ గ్రంథం ప్రకారం నపుంసకుడు అంటున్నాం, కానీ ఇజ్రా ట్రాన్స్జెండర్ ఆయన అంటున్నాడు, నా గురించి మీకు ఎవరు చెప్తున్నారు అని ఫోన్ చేశాడు నాకు. నా గురించి నీకు ఎవరు చెప్పారు? ప్రతిదినము నా యొక్క జీవితానికి సంబంధించిన వాక్యము ఎలా పెడుతున్నావు? పాస్టర్ గారు చెప్పండి నాకు, నా గురించి మీకు ఎవరో ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు అంటున్నాడు ఆయన. అయ్యా నాకు ఎవరు ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు. నేను సాధారణంగా ఇది మూడు వందల మందికి పెడతాను ఈరోజు ఈ వాక్యము, ఈ దేవుని వాగ్దానము మూడు వందల మందికి పెడతాను, అలాగే నీకు పెడుతున్నాను. ఆయన ఎక్కడో పరిచయం అయ్యాడు, ట్రైన్లో పరిచయం అయ్యాడు, ట్రైన్లో పరిచయం అయ్యి నంబర్ తీసుకున్నాడు ఆయన. ఆయనకు ప్రతినిత్యం వాగ్దానం పెడతా ఉంటే ఆయన ఒకరోజు దాన్ని ఫోన్ చేసి ఈ మాట అంటున్నాడు, నేను ఈరోజు చనిపోదాం అనుకుంటున్నాను, ఈ వాక్యం చూసిన తర్వాత నాకు బ్రతకాలనిపిస్తుందంట, నాకు బ్రతకాలనిపిస్తుంది, ఈ వాక్యం నన్ను బలపరిచింది, నేను చనిపోదామన్న ఆలోచననే మర్చిపోతున్నాను అంటున్నాడు ఆయన. మరి వారందరికీ అంత బలాన్ని ఇస్తుంది, వారందరికీ అంత ఉజ్జీవాన్ని ఇస్తుంది, మరి మన మనకెందుకు ఇవ్వట్లేదు? ఎవరికైనా సరే మనకని కాదు, వాక్యము చూస్తే చదవాలనిపించాలండి, గుర్తుపెట్టుకోండి. మీరు ఎన్ని స్టేటస్లు చూస్తున్నారో నాకు తెలియదు, ఎంతమంది స్టేటస్లు పెట్టుకుంటున్నారో నాకు తెలియదు, కానీ అదే సినిమా సాంగ్ అయితే రెండుసార్లు చూస్తారు, అదే జనరల్ స్టేటస్ ఏదైనా ఉంటే మూడు సార్లు చూస్తారు, అదే కామెడీ అనుకోండి మరలా మరలా చూస్తారు. ఆ పిచ్చి ఆ పిచ్చి రోగం అనేది మన లోపల ఉన్నంత కాలము దేవుని వాక్యం మనలో నిలిచి ఉండదండి.
దేవుని వాక్యం మన లోపల నిలిచి ఉండదు. దేవుని వాక్యం మనలో నిలిచి ఉండాలంటే దేవునికి, దేవుని వాక్యానికి ప్రాముఖ్యతనివ్వాలి మనము. నేను చెప్పాను, ఈ స్టేటస్ నువ్వు పెట్టకపోతే ఇంకెవరు పెట్టరని చెప్పేసి ఇంట్లో కూడా నువ్వే పెట్టుకోకపోతే ఎలాగా, నీకే భక్తి లేకపోతే ఎలాగా, నువ్వే చేయకపోతే ఎలా అని నాకు పెట్టడం రాదంటదా. పెట్టడం నేర్పించు. స్టేటస్లో పెట్టడానికి ఎంతసేపు అండి? ఈడ సెలెక్ట్ చేసి ఆడ స్టేటస్లో పోస్ట్ చేస్తే కదా అయిపోయేది. ఏం భక్తి అండి? మన పరిచర్యను, మన సంఘమును మనము కూడా ప్రచురం చేయకపోతే నూతన ఆత్మలు ఎక్కడి నుంచి వస్తాయి? నూతన ఆత్మలు ఎక్కడి నుంచి వస్తాయి? దేవుని వాక్యమును మనం ప్రతినిత్యము చూస్తూ ఉంటున్నాం. వాక్యం అంటే భయము లేదు, వాక్యం అంటే భక్తి లేదు, వాక్యం అంటే అస్సలు శ్రద్ధ లేదు. కాబట్టి అయితే మీరు మొదటి నుండి దేనిని వింటిరో అది మీలో నిలవనీయుడి. నిలిచి ఉంటుందా? దాన్ని నిలవకుండా చేస్తున్నారా? అది నిలబడాలి అంటే ప్రతినిత్యము దాన్ని మనము ధ్యానించాలా? లేకపోతే అది ఏమవుద్ది? సమాధి చేయబడుతుంది, అది ఉండదు. వాక్యము మనము వినకపోతే, వాక్యమును ధ్యానించకపోతే, వాక్యమును చదవకపోతే, వాక్యమును ప్రకటించకపోతే, వాక్యమును మనము చెప్పకపోతే అది ఉండదండి. మర్చిపోతాం, మర్చిపోతాం. అందుకని ఇన్ని వాక్యాలు మనకు గుర్తుండాలి అంటే దాన్ని నెమర వేసుకోవాలంట ప్రతినిత్యము. ఒక్కసారి పోయిన పోయిన వారం ఏం వాక్యం చెప్పాను, ఈ వారానికే గుర్తు లేదు అని అంటే దాన్ని ఇంకేమనాలండి? తెస్సలోనికి రాసినటువంటి మొదటి పత్రిక రెండో అధ్యాయంలో చూడండి మాట. తెస్సలోనికి రాసినటువంటి మొదటి పత్రిక రెండో అధ్యాయము పదమూడో వచనము.
ఆ హేతువు చేతను మీరు దేవుని దేవుని గూర్చిన వర్తమానం
ఆ హేతువు చేతను మీరు దేవుని గురించిన వర్తమాన వాక్యము వలన వాక్యము మా వలన అంగీకరించినప్పుడు మనుషుల వాక్యమని ఎంచక,
మనుషుల వాక్యమని ఎంచక అది నిజముగా ఉన్నట్టు
ఏంటండి మనుషుల వాక్యమని ఎంచక అది నిజముగా ఉన్నట్టు దేవుని వాక్యమని దానిని అంగీకరించి గనుక
దేవుని వాక్యం మేమును మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము.
ఎవరి వాక్యమని అంగీకరించాలంటది? మనుషుల వాక్యమని కాదంట, దేవుని వాక్యమని దాన్ని అంగీకరించాలంట. అప్పుడే అది మనకు మంచిది. అప్పుడే అది మనకు జీవాన్ని ఇస్తుంది, అప్పుడే అది మనల్ని బలపరుస్తుంది, అప్పుడే అది మనకి ఏది కావాలో అది నేర్పిస్తుందండి. వాక్యము ఎలా? దేవునిదిగా అంగీకరించాలి మనం. మనుషుల వాక్యమని ఎంచగా అది నిజముగా ఉన్నట్టు దేవుని వాక్యమని దాన్ని అంగీకరించాలంట. అందుకని ఈయన కృతజ్ఞతాస్తుతులు స్తుతులు చెల్లిస్తా ఉంటున్నాడు. ఆ వాక్యమే విశ్వాసులైన మీలో ఏం చేస్తుంది?
కార్యసిద్ధి కలుగు.
కార్యసిద్ధి కలగజేస్తాది. ఏ కార్యము జరగాలో అది ఏ ఏం చేస్తుందంట? ఏ కార్యము జరగాలని మనం ఇరవై ఒక్క దినాల ఉపవాస ప్రార్థనలు తలపెట్టి ఉన్నామో అది ఎవరు చేయాలంట? ఎవరు చేస్తారంట? వాక్యము చేస్తుందంట. వాక్యమే కార్యసిద్ధి, వాక్యమే సఫలము, వాక్యమే ఆశీర్వాదము, వాక్యమే ముగింపు. మన చావు కూడా వాక్యముతోటే తెలుసా అండి? చివరిలో కూడా వాక్యమే. నీవు చనిపోయిన తర్వాత నీ సమాధి మీద పలక మీద కూడా ప్రభువునందు మృతి పొంది మృతులు ధన్యులు, అక్కడ కూడా వాక్యమే ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా వాక్యమే మన విశ్వాసులకు, క్రైస్తవులకు. కానీ బ్రతికి ఉన్నప్పుడు మాత్రము వాక్యము కరువు కరువు కాదండి, వాక్యం పుష్కలంగానే ఉంది. దాన్ని కా మనం పొందుకోలేకపోతా ఉన్నాం, దాన్ని మనము గ్రహించలేకపోతున్నాం, దాన్ని మనం అంగీకరించుకోలేకపోతున్నాం. ఎందుకంటే ఇది మనుష్యుడు చెప్తున్న మాట, ఇది మనుషుడు తయారు చేసిన వాక్యము, ఇది మనుషుడు చేసిన వాగ్దానము, వీడి వాగ్దానము మనకెందుకు అనుకుంటున్నారేమో. కానీ అలా కాదండి, ఇలాగున్న దాన్ని మనము అంగీకరించుకోవాలంట. ఒకవేళ అటువంటి వారు మన మధ్య ఉంటే వారిని హెచ్చరించండి, వారిని సరిచేయండి, వారిని బలపరచండి, వారిని బాగు చేయండి. బాగు చేయాల్సిన బాధ్యత నీ మీదనే ఉంది. మీ భర్త అలాగ లేడేమో, నీ భార్య అలాగ లేదేమో, నీ కూతురు అలాగ లేదేమో, నీ కొడుకు అలాగ లేడేమో, నీ కుటుంబంలో ఎవరైనా అలాగ లేరేమో, నీ స్నేహితులు అలాగ లేరేమో, నీ చుట్టుపక్కల ఉన్నవారు ఎవరైనా లేరేమో, సంఘంలో ఎవరైనా లేరేమో, వారిని బలపరచండి వాక్యము చేత. చూడండి, కొలొస్సీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదహారో వచనములో ఈ విధముగా ఉంటుంది. కొలొస్సీయులకు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయము పదహారో వచనమును, సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకనికొకడు బోధించుచు.
సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ
ఏం బోధించాలా? ఏం బోధించుకోవాలండి? వాక్యం బోధించాలంట. దేనితోనూ? సంగీతములతోనూ కీర్తనలతోనూ పద్యములతోనూ. పాటలు కట్టేస్తారు కొందరు. మాటను మనం చెప్పాలనుకున్న మాటను పాట రూపంలో పాడేస్తారు తెలుసా, ఈజీగా.
ఈ టాలెంట్ చాలా మందికి ఉంటుంది. సాధారణముగా మనం మాటను మాటలాగా చెప్పకుండా పాటలాగా చెప్పేస్తాము. ఏ ట్యూన్ ఉంటే ఆ ట్యూన్ కలిపి ఈ పదాల్ని దాంట్లో అమకూర్చి పాడేస్తాం, అదే పాట రూపంలో. అవునా కాదా? మరి దేవుని యొక్క వాక్యమును బోధించే వారముగా మనం ఉండాలని వాక్యము సెలవిస్తా ఉంది. ఎలాగంట? కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒక్కనినొకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా, ఎలాగంట? కృపాసహితముగా మీ హృదయములలో దేవుని గురించిన గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింప నీయుడి. హల్లెలూయా. మరి సమృద్ధిగా వాక్యం మన లోపల ఉందా? సమృద్ధిగా మనం నివసింపజేస్తున్నామా? సమృద్ధిగా వేరే వాళ్ళ జీవితంలో నివసింపజేస్తున్నామా? అట్టి విధానములో మనం ఉంటున్నామా? ఒక్కడికైనా వాక్యమును చెప్పగలుగుతున్నామా? ఒక్కరికైనా వాక్యమును బోధించగలుగుతున్నామా? ఒక్కరికైనా వాక్యము షేర్ చేయగలుగుతున్నామా? ఒక్కరికైనా ఒక వాగ్దానం పంపించగలుగుతున్నామా? ఆ యొక్క మనసు మనకుందా? ఆ యొక్క నిబద్ధత మనకుందా? అటువంటి తీర్మానం తీసుకున్న వారముగా ఉంటున్నామా? నో. నాకే అవసరం లేదు, నేను ఎందుకు పంపిస్తాను, నేనే పట్టించుకోను, నాకేం అవసరం, వాడు ఎలా నాశనం అయిపోతే నాకెందుకు. చనిపోదామని సిద్ధపడి మేఘన అనే అమ్మాయి కోసం మీకు చెప్తా ఉన్నా, చనిపోదామని వెళ్ళిపోతుందంట ఆమె. ఏ దేవుడు లేడు సార్, ఏ దేవుడు రక్షిస్తాడు సార్, మీ దేవుడు రక్షించడు, మా దేవుడు రక్షించడు. అన్యురాలు చెప్తున్న మాట ఇది. మీ దేవుడు లేడు, మా దేవుడు లేడు, ఏ దేవుడు లేడు, ఈ లోకంలో దేవుడు అన్నవాడే లేడు అని అన్నప్పుడు నేను పంపించిన వాగ్దానం పట్టుకొని ఆమె ఏడు గంటలకి ఫోన్ చేసింది. అన్యురాలండి. అమ్మా, నువ్వు నిజముగా నమ్మితే నేను ప్రకటిస్తున్న దేవుణ్ణి సంపూర్ణముగా నమ్ము. ఆ దేవుడు ఈ దేవుడు అని మాట్లాడకు. మా దేవుని కోసం మాట్లాడు, నేను నీకు సమాధానం ఇస్తా. నేను నమ్మిన దేవుని కోసం మాట్లాడు, నేను నీకు జవాబు చెప్తా, జవాబు జవాబుదారీగా ఉంటా. ఏ దేవుడి కోసమో నేను నీకు చెప్పలేను, కానీ నేను ప్రకటిస్తున్న దేవుడు, నేను పంపించిన వాగ్దానమును బట్టి ఆయన వాగ్దానముల నుంచి నెరవేర్చువాడు కాబట్టి తప్పక నెరవేరుస్తాడు, తప్పక నీ జీవితాన్ని బాగు చేస్తాడు, తప్పక నిన్ను ఆదరిస్తాడు, నీ హక్కును చేర్చుకుంటాడు, నిన్ను జీవింపజేస్తాడు, నిన్ను బ్రతికిస్తాడు, నీ బాధలో అదే నీకు నెమ్మదినిస్తుంది అని చెప్పి ఆమెను బలపరిచి ఆమెకు ప్రార్థన చేసినప్పుడు, రా నీకోసం నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తా, మా సంఘంలో ప్రకటిస్తా, నీ కొరకు ఉపవాసం ఉండేవారు, నీ కొరకు ప్రార్థన చేసేవారు ఉన్నారు అని చెప్పినప్పుడు, అన్నా నాకు ఇప్పుడు బాగా నెమ్మదిగా ఉందన్నా, మీ మాటలు నన్ను బలపరుస్తున్నాయి, నేను ఖచ్చితంగా వస్తానన్నా అని గుడ్ ఫ్రైడే రోజు నేను ఇక్కడికి వచ్చింది తను.
గుడ్ ఫ్రైడే రోజున ఇక్కడికి వచ్చింది తను, దేవుని మహాకృపను బట్టి. కాబట్టి ఎంతో మంది ఎటువంటి ఎటువంటి పరిస్థితుల గుండా వెళుతున్నారో మనకు తెలియదండి. నీకు ఆ వాక్యము ఆదరణ ఇవ్వలేదేమో, నీకు ఆ వాక్యాన్ని ఉజ్జీవింపలే ఉజ్జీవింప చేయలేదేమో, నీకు ఆ వాక్యము నిన్ను ఆదరించలేదేమో, నిన్ను నడిపించలేదేమో, నిన్ను బలపరచలేదేమో, నీకు ఏ విధముగా బాగు చేయలేదే కావచ్చు, ఏ విధంగా ఉపయోగపడలేదు కావచ్చు. లోకములో ఉన్న వారికి వాక్యము అవసరమై ఉంది. లోకంలో ఉన్న వారికి ఈ వాక్యము ఎంతో అవసరమై ఉంది. కాబట్టి ఈ వాక్యమును మనము ప్రచురం చేసే వారముగా ఉందాం. ఒక గ్రూపును క్రియేట్ చేయండి. నీ ఫ్యామిలీస్లో ఎంతో మంది విశ్వాసులు ఉంటారు, నీ ఫ్యామిలీస్లో ఎంతో మంది క్రిస్టియన్స్ ఉంటారు. వారందరికీ కలిపి ఒక ఫ్యామిలీ గ్రూప్ క్రియేట్ చేసుకోండి. దాంట్లో ఈ పోస్టులు పెట్టుకోండి. ఇవే పెట్టండి కాదు, మీకు ఏవి కావాలనిపిస్తే అవి పెట్టుకోండి. తప్పేముందండి? వాక్యమును మనము ప్రకటిస్తున్నాం. విశ్వాసులను అందరినీ కలిపి ఫ్యామిలీలో ఒక గ్రూప్ చేసుకోవచ్చు కదా, తప్పేముంది? మన గ్రూప్లో యాడ్ చేయమని చెప్పట్లేదు. మీరే పర్సనల్గా గ్రూప్ లీడ్ చేయండి, మీరే ఆ వాగ్దానములు పెట్టుకోండి, ఇంకా వాగ్దానములు పెట్టండి. మీరు చదివిన వాక్యముల ద్వారా మీరు ఒకవేళ ప్రేరేపించబడితే, ఉజ్జీవింప చేయబడితే, ఆదరించబడితే ఆ వాక్యమును దాంట్లో పోస్ట్ చేయండి. ఎవరికైనా ఒక్కరికైనా ఆ మాట జీవాన్ని ఇస్తుందండి. ఒక్కరికి జీవాన్ని ఇవ్వగలుగుతుంది, ఒక్కరికి ఆదరణ కలుగుతుంది. ఒక వారం ఒక కస్టమర్ చెప్తా ఉన్నా, వాళ్ళు నిష్ఠతో ఉంటారు, నిష్ఠగా ఉంటారు, బహు విగ్రహారాధికులు. అయినా సరే ఆమెకు ఎక్కడో ఒక్క విశ్వాసం అంట, ఒక్కసారి చర్చికి వెళ్ళినా అని నాకు సాక్ష్యం చెప్పింది ఆమె. మీ దేవుడు గొప్పవాడండి, అసలు మీరు ప్రార్థన చేస్తే ఖచ్చితంగా జరుగుద్ది, నేను అది చూశాను. నా కుమార్తె బాగాలేని పరిస్థితుల్లో నేను పలానా సంఘానికి వెళ్ళాను, అక్కడ సేవకులు ప్రార్థన చేయలేదు కానీ విశ్వాసులు ప్రార్థన చేశారు, గొప్ప మేలు నాకు జరిగింది, నాకు అందుకని మీ దేవుడి మీద నమ్మకం అని చెప్పి చాలాసార్లు ఆ మాట చెప్పింది. ఆ మాట చెప్పడాన్ని బట్టి నేను రోజు వాగ్దానాలు పెడతా ఉన్నా. ఆమె విసుక్కోవట్లేదు, బాధపడట్లేదు, కానీ రిటర్న్గా నాకు వందనాలు మాత్రము ఒకరోజు కూర్చొని పెడుతుంది. పది రోజులకు ఒకసారి, వారం రోజులకు ఒకసారి ఆ వాక్యాలన్నీ చదివి వాటన్నిటికీ రిప్లై ఇస్తుంది. ఆమె డ్యూటీ చేస్తారు, గవర్నమెంట్ ఎంప్లాయ్ ఆమె. ఆదివారం రోజునో శనివారం రోజునో ఒక గంట కూర్చొని ఆ వాక్యాలన్నీ చదివి వాటన్నిటికీ వందనాలు పెట్టి పంపిస్తుంది నాకు. ఈ వాక్యం ఇంతమందికి ఆదరణకు కలుగుతుందే, ఇంతమంది ఈ విధముగా ఆదరించబడుతున్నారు ఈ వాక్యం చేత. మరి మన సంఘం ఎందుకు ఆదరించబడట్లేదు? మన సంఘం ఎందుకు ఉజ్జీవింపబడట్లేదు? మన సంఘం ఎందుకు కార్యసిద్ధి కలగని కలగనీయట్లేదు? మన సంఘంలో ఎందుకు ఈ వాక్యము పనిచేయట్లేదు?
వాక్యము ప్రేమించే వారముగా కా లేమా? వాక్యం అంటే మనకి ఇష్టం లేదా? వాక్యం అంటే మనకు లెక్క లేదా? ఏమండి, ఎందుకు? చూడండి, సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకరినొకడు బోధించుచు. ఎందుకు మనం ఎందుకు అన్ని విషయాల కోసం ఇనిషియేట్ తీసుకొని ముందుకు వెళ్ళి నేనున్నా, నేను మాట్లాడతా, ఏంటి హాస్పిటల్స్లో మనం వెళ్ళి మాట్లాడతాం, కాలేజీల్లో ఏదైనా ఉంటే మనం వెళ్ళి మాట్లాడతాం, ఇంకేదైనా జరగాలన్నా పంచాయతీ చెప్తాం, పోయి గొడవ అవుతుందంటే వెళ్ళి కూర్చుంటాం. ఏంటి ఏంటి సమస్య, ఏంటి సమస్య ఏంటి నాకు చెప్పు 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 చెప్పు, నేనున్నా నేనున్నా పంచాయతీ తేలుస్తా. వీటికి పంచాయతీలు పెట్టడానికి ముందుంటామే. దేవుని వాక్యం పంచడానికి, దేవుని వాక్యం బోధించడానికి, దేవుని వాక్యం ప్రకటించడానికి, దేవుని వాక్యం షేర్ చేయడానికి మనం ముందెందుకు ఉండమండి? చెవులు ఇట్ట అంటే ఏంటంట, ఏమైందంట, ఏం జరిగిందంట, ఏం జరిగిందంట, అనేక రకమైనటువంటి దుర్వార్తలకు, అనేక రకమైనటువంటి పిచ్చి పిచ్చి మాటలకు చెవులు రెడీగా ఉంటాయి వినడానికి. వాక్యముకు నో ఛాన్స్. వాక్యమే వద్దు మాకు. ఎందుకండి? ఎందుకు? భయం లేదు వాక్యం అంటే, శ్రద్ధ లేదు వాక్యం అంటే. చూడండి, యోహాను సువార్తలో ఎనిమిదో అధ్యాయము ఈ మాట అంటున్నాడు. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము ముప్పై ఒకటో వచనములో ఈ మాట చూడండి ఒకసారి, ఎంత స్పష్టముగా ఈ మాట చెప్తా ఉన్నారు.
కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో,
యేసు ప్రభు వారు చెప్తా ఉన్నారు, తనను నమ్మిన యూదులతో మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులయ్యుండి సత్యమును గ్రహించెదరు, అప్పుడు సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయునని చెప్పగా ఆ
మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు సత్యమును గ్రహించెదరు. అప్పుడు సత్యము వారు, మేము అబ్రహాము సంతానము, మేము ఎన్నడూను ఎవనికిని దాసులమై ఉండలేదే, మీరు స్వతంత్రులుగా చేయబడుతురని ఏల ఏల చెప్పుచున్నావని ఆయనతో అనిరి.
ఆ ఆ ఆ ఆ పాపము చేయు ప్రతి వాడును పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
అందుకు యేసు, పాపము చేయు ప్రతివాడును పాపమునకు నిశ్చయముగా దాసుడు ఎల్లప్పుడూ ఇంటిలో నివాసం
దాసుడెల్లప్పుడూ ఇంటిలో నివాసము చేయడు, కుమారుడెల్లప్పుడూ నివాసము చేయును. కుమారుడు మిమ్మల్ని స్వతంత్రులుగా చేసిన యెడల మీరు నిజముగా స్వతంత్రులై ఉందురు.
మీరు అబ్రహాము సంతానమని
మీరు అబ్రాహాము సంతానమని నాకు తెలియను తెలియను అయినను మీలో నా వాక్యమునకు చోటు లేదు గనుక నన్ను చంప వెతుకుచున్నారని యూదులతో ఈ మాట అంటున్నాడు.
చోటు లేదు కనుక నన్ను చంపవెదుకుచున్నారు.
చూడండి, అక్కడ యేసు ప్రభు వారిని నిజముగా శరీరముతో కూడి ఉన్నటువంటి యేసు ప్రభు వారిని వాళ్ళు సిలువ వేయుటకు, చంపుటకు సిద్ధపడతా ఉంటే, మరి మనము ఆయన్ను చంప వెతుకుచున్న వారమే. హౌ? ఎలా అంటారు? మనకున్న వాక్యమును ప్రకటించలేకపోతున్నాం, మనకున్న వాక్యమును అంగీకరించలేకపోతున్నాం, మనకున్న వాక్యమును, మనకొచ్చిన వాక్యమును రిసీవ్ చేసుకోలేకపోతున్నాం. That's why we are also going to the same thing. వారు ఉన్నటువంటి క్రీస్తు ఆయనే కదా. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను, ఆ వాక్యమే శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణునిగా మన మధ్య నివసించెను. ఆ నివసించినటువంటి క్రీస్తునే వారు చంపగోరుచున్నారు. మరి నివసింపని వాక్యము చంపేస్తున్నారు. Is it clear? అంతేనా? శరీరధారి అయినటువంటి క్రీస్తును వారు చంపారు, శరీరము లేని ఈ వాక్యమును మనము చంపుతున్నాం. There is no difference. వారు మనము ఒకటే, వారు మనము ఒకటే, అవునా కదా? హల్లెలూయా. అందుకని మనం వాక్యమును చంపే వారముగా ఉండకూడదు. వాక్యమును ప్రకటించే వారముగా ఉండాలి, వాక్యమును బోధించే వారముగా ఉండాలి, అంగీకరించే వారముగా ఉండాలి, షేర్ చేసే వారముగా ఉండాలి. అప్పుడు క్రీస్తు బిడ్డలము, క్రైస్తవులము, విశ్వాసులము అని పిలిపించుకుంటాం. అందుకని ఏముండాలంటే వాక్యము మనలో ఉండాలి. హల్లెలూయా. ఏమంట? వాక్యము మనలో ఉండాలి. మూడవదిగా మూడవదిగా దేవుని యొక్క అభిషేకం ఉండాలి.